ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీరికి ఈ సమయంలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయా? ప్రతికూలమైన ఫలితాలను అనుకూలంగా మార్చుకోవటానికి మరి రాశివారు చేసుకోవలసినటువంటి దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నింటి గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మీరు అనుకరించవలసినటువంటి ప్రత్యేకమైన విధి విధానాల గురించి కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్పటం జరుగుతోంది. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న వారికి షేర్ చేసుకోండి. పక్కనే ఉన్న హై బటన్ని మీరు నొక్కటం ద్వారా మన వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. తద్వారా ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్నా లేదా ఛానల్ నోటిఫికేషన్ రాకపోయినా, మేము పెట్టే వీడియోస్ మీకు కనపడకపోయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ కనుక చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముందుగా అందరికీ నమస్కారం తెలుపుకుంటూ ఈ రోజు ఆంజనేయ స్వామి ఆశీర్వాదం అత్యంత శక్తివంతంగా పనిచేసేటటువంటి ప్రత్యేకమైన శుభదినం. ఈ రోజు మీకు ఆర్థిక పురోగతి, ఫైనాన్షియల్ డెవలప్మెంట్, అలాగే ఉద్యోగ విజయాలు, జాబ్లో success, business growth, investment returns, అలాగే హెల్త్ రిస్టోర్ అయ్యేటటువంటి అనేక శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో finance management, money flow, digital income, career break, అలాగే కుటుంబ శాంతి, మానసిక ధైర్యం ఇవన్నీ మరింత బలంగా మీ జీవితంలో వ్యక్తమవుతాయి. ఈ రోజు ఈ రాశి వారికి కలిగే ఫైనాన్స్ ప్రెడిక్షన్స్, కెరియర్ ఇంప్రూవ్మెంట్స్, అలాగే business profits, health, astrology, love and family life మరియు మ్యారేజ్ ప్రాస్పెక్ట్స్ అన్నింటి గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారికి ఫైనాన్స్ రిలేటెడ్గా పాజిటివ్ పాయింట్స్ చూసుకుంటే కనుక ఈ రోజు మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ మరింతగా బలపడే సూచనలు ఉన్నాయి. ఖర్చులపైన కంట్రోల్ రావటం వలన సేవింగ్స్ అనేవి కూడా మీకు పెరుగుతాయి. గతంలో చేసిన ఇన్వెస్ట్మెంట్స్ నుండి సానుకూలమైనటువంటి రిటర్న్స్ వస్తాయి. మ్యూచువల్ ఫండ్స్, ఎస్ఐపి కొనసాగించడానికి ఇది మంచి రోజు. స్టాక్ మార్కెట్లో రిస్క్ తగ్గి స్టడీ ప్రాఫిట్స్ మీకు రావచ్చు. క్రెడిట్ స్కోర్ అనేది మెరుగుపడే అవకాశం కూడా ఉంది. ఇన్సూరెన్స్ ప్లానింగ్ హెల్త్ లైఫ్కు అనుకూలమైన రోజు. డిజిటల్ పేమెంట్స్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు సులభంగా పూర్తవుతాయి. అలాగే ఫ్యామిలీ ఫైనాన్స్పై మంచి అవగాహన అనేది మీకు వస్తుంది. బిజినెస్లో పెట్టిన డబ్ సేఫ్గా ఉంటుంది. వెల్త్ క్రియేషన్ కోసం కొత్త ఆలోచనలు మీకు వస్తాయి. మీ ఫైనాన్షియల్ డెసిషన్స్కి కుటుంబం నుంచి ఫుల్ సపోర్ట్ లభిస్తుంది. ట్యాక్స్ ప్లానింగ్కు సంబంధించిన క్లారిటీ అనేది మీకు వస్తుంది. ఇన్కమ్ సోర్సెస్ చిన్నగా అయినా కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. గతంలో నిలిచిపోయిన డబ్బు తిరిగొచ్చే సూచనలు ఉన్నాయి. Job and business positive points వీరికి చూసుకుంటే ఉద్యోగంలో మీ పెర్ఫార్మెన్స్ అందరినీ ఆకట్టుకుంటుంది. సీనియర్స్ నుండి అప్రిషియేషన్, సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. కెరియర్ గ్రోత్ కోసం కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఇంటర్వ్యూలలో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేటటువంటి రోజు. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి శుభసూచక సమాచారాలు కనిపిస్తున్నాయి. బిజినెస్లో కొత్త కస్టమర్లు చేరే అవకాశం ఉంది. సేల్స్ అండ్ ప్రాఫిట్స్ రెండూ కూడా పెరుగుతాయి. నిలిచిపోయిన ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి. బిజినెస్ ఎక్స్పాన్షన్ గురించి ఆలోచించటానికి ఇదొక మంచి రోజు. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మంచి కస్టమర్ రీచ్ అనేది పెరుగుతుంది. టీంతో మంచి అండర్స్టాండింగ్ అనేది మీకు ఉంటుంది. కొత్త స్టార్టప్ ఐడియాస్ మీకు వస్తాయి. మేనేజ్మెంట్ మీ పైన నమ్మకం పెంచుతారు. పని ఒత్తిడి తగ్గి ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ కోసం మంచి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఇక హెల్త్ రిలేటెడ్గా పాజిటివ్ పాయింట్స్ వీరికి చూసుకుంటే కనుక ఆరోగ్యపరంగా ఈరోజు ఓవరాల్గా పాజిటివ్గా కనిపిస్తోంది. మానసిక శాంతి పెరుగుతుంది. అలసట, స్ట్రెస్ తగ్గుతాయి. ఫిట్నెస్ రొటీన్ ప్రారంభించడానికి ఇది మంచి రోజు. హార్ట్ హెల్త్కు మంచి సూచనలు కనిపిస్తున్నాయి. డయాబెటిస్ కేర్ కంట్రోల్లో ఉంటుంది. బీపీ స్థిరంగా ఉంటుంది. సీజనల్ హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి. నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. శారీరక శక్తి పెరుగుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్కు సంబంధించిన పనులు కూడా సులభంగా పూర్తవుతాయి. యోగా, ధ్యానం చేస్తే ఇంకా మంచి ఫలితాలు చూస్తారు. చిన్న పెయిన్స్ కూడా మీకు తగ్గుతాయి. ఇమ్యూనిటీ పెరుగుతుంది. రోజు మొత్తం చాలా ఫ్రెష్గా మీకు ఉంటుంది. లవ్ అండ్ మ్యారేజ్ లైఫ్లో పాజిటివ్ పాయింట్స్ వీరికి చూసుకుంటే ప్రేమలో ఉన్న వారికి మంచి అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. వివాహితులకు పార్ట్నర్ నుండి ప్రేమ మరియు కేర్ ఎక్కువగా లభిస్తాయి. గతంలో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ సులభంగా కరిగిపోతాయి. అలాగే పార్ట్నర్తో మంచి ఎమోషనల్ బాండింగ్ లభిస్తుంది. మ్యారేజ్ టాక్స్ ఉన్నవారికి శుభ సూచనలు. ప్రేమలో ట్రస్ట్ అండ్ రెస్పెక్ట్ బలపడుతుంది. పార్ట్నర్ మీరు చెప్పేది అర్థం చేసుకుంటారు. చిన్న సర్ప్రైజెస్ రోజు ఆనందంగా మారుస్తాయి. కపుల్స్ మధ్యన హార్మోనీ ఉంటుంది. సంపూర్ణమైన లవ్ ఎనర్జీతో మీకు రోజు అనేది గడుస్తుంది. ఇక ఫ్యామిలీ మ్యాటర్స్ పాజిటివ్ పాయింట్స్ చూసుకుంటే ఇంట్లో శాంతి, ఆనందం నెలకొంటుంది. ఎల్డర్స్ బ్లెస్సింగ్స్ అనేవి లభిస్తాయి. కుటుంబ సభ్యులు మీ మాటను గౌరవిస్తారు. ఇంట్లో మంచి వార్తలు వినేటటువంటి అవకాశం ఉంది. ప్రాపర్టీ మ్యాటర్స్లో చిన్న పురోగతి ఉంటుంది. ఈ కాలంలో మీకు లభించే అవకాశాలు సాధారణమైనవి కావు. అవి మీ జీవితాన్ని మార్చే సువర్ణ అవకాశాలు. ప్రతి అడుగులో విజయం, పురోగతి, ఆర్థిక లాభాలు మిమ్మల్ని వరిస్తాయి. సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయటానికి, ఎప్పటి నుంచో మొదలు పెట్టాలని అనుకుంటున్న కొత్త పనులు ప్రారంభించటానికి ఇదే సరైన సమయం. ఈ సంచారం ప్రతి రాశిపై వేర్వేరు ప్రభావాలు చూపినా ముఖ్యంగా ఈ రాశి వారికి మాత్రం అత్యంత ప్రయోజనకరంగా, శుభప్రదంగా ఉండబోతోంది.
చిన్న పిల్లలతో సంతోషమైన సమయం గడుస్తుంది. హోమ్ మెయింటెనెన్స్ పనులు సజావుగా పూర్తవుతాయి. కుటుంబ బంధాలు మరింతగా బలపడతాయి. హోమ్ ఫైనాన్స్ ప్లానింగ్ సాఫీగా సాగుతుంది. స్నేహితులు, బంధువులతో మంచి సమయం అనేది మీరు గడుపుతారు. మరి స్టూడెంట్స్కి పాజిటివ్ పాయింట్స్ చూసుకుంటే కాన్సన్ట్రేషన్ అనేది మంచి స్థాయిలో ఉంటుంది. న్యూ టాపిక్స్ మీకు త్వరగా అర్థమవుతాయి. ఎగ్జామ్స్కి మంచి ప్రిపరేషన్ జరుగుతుంది. టీచర్స్ నుండి మీకు గైడెన్స్ అనేది అందుతుంది. ఇక మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల విషయానికి వస్తే మీరు పనిచేసే చోట లేదా మీ వ్యాపారంలో మీ కష్టానికి, మీ నిజాయితీకి తగిన గుర్తింపు, ఫలితం దక్కే రోజులు వచ్చేశాయి. ఉద్యోగస్తులకు నేను ఎంత కష్టపడినా ఎవరు గుర్తించటం లేదు, నా కష్టమంతా బూడిదలో పోసిన పన్నీర్ అవుతోంది అనే బాధ మీకు ఉండదు. మీ పనిని మీ పై అధికారులు, మీ బాస్ గమనించి అందరి ముందు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇది మీకు ఎంతో ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. చదువులో డెడికేషన్ పెరుగుతుందని చెప్పొచ్చు. ఉమెన్కి పాజిటివ్ పాయింట్స్ ఏమున్నాయో చూసుకుంటే మహిళల ఆరోగ్యం మంచి స్థితిలో ఉంటుందని చెప్పొచ్చు. ఇంటి పనులు అనేవి సులభంగా పూర్తవుతాయి. అలాగే సెల్ఫ్ కేర్ కోసం మంచి సమయం అనేది దొరుకుతుంది. ఫ్యామిలీ నుండి సపోర్ట్, ప్రేమ లభిస్తాయి. కొత్త ప్లాన్స్ ప్రారంభించడానికి ఇది మంచి రోజుగా చెప్పొచ్చు. రెమెడీస్ అండ్ డివోషనల్ థింగ్స్ ఈ రాశి వారు చేసుకోవాల్సినవి మనం చూసుకుంటే ఉదయం శివాలయంలో పాలు మరియు నీళ్లు సమర్పించండి. శ్రీ మహాలక్ష్మీదేవికి పసుపు కుంకుమ అర్చన చేయండి. ఓం నమ శివాయ జపాన్ని నూట ఎనిమిది సార్లు చేయండి. తులసి మొక్కకు నీరు పోసి ఐదు ప్రదక్షిణలు చేయండి. పేదవారికి పండ్లు లేదా అన్నం పంచండి. శనిదేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. చీమలకు బెల్లం పిండి వేయండి. చిన్న దేవాలయ దర్శనం మీరు చేసుకోండి. గోమాతకు పచ్చిగడ్డి పెట్టండి. సాయంత్రం నెయ్యి దీపం వెలిగిస్తే ఇంట్లో శాంతి అనేది కూడా మీకు పెరుగుతుంది. అలాగే పశుపక్షాదులకు, మూగజీవాలకు తాగటానికి నీరు, తినటానికి ఆహారాన్ని అందించండి. ఇలా చేసినట్లయితే గత జన్మలో మీరు తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి. సో చూశారు కదండి, ఈ సమయంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పూజలు పరిహారం చేసుకుంటే వీరికి జీవితంలో ఉన్నతి కలుగుతుంది అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న వృషభ రాశి వారితో షేర్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.